మేము టీడీపీలో చేరామని కొందరు అసత్య ప్రచారాలు చేస్తున్నారని వార్డు పర్యటనకు వచ్చిన టీడీపీ నేత అరవింద్ బాబు మా అనుమతి లేకుండా మా మెడలో టీడీపీ జెండాలు వేశారని పలువురు అన్నారు. మాకు టీడీపీ అంటే అసలు ఇష్టం లేదని మా నాయకుడు గోపిరెడ్డి అని అన్నారు. టీడీపీ నాయకుడు చేస్తున్న అసత్య ప్రచారాలు ఎవరూ నమ్మరని ఎద్దేవా చేశారు. గోపిరెడ్డి విజయం కోసం కృషి చేస్తామని అన్నారు.
తో మేము అప్పటి నుంచి వైసీపీలోనే కొనసాగుతున్నాం. మా ప్రాణం ఉన్నంత వరకు వైసీపీలోనే కొనసాగుతాం. మా ప్రాణం ఉన్నంత వరకు మేము వైసీపీలోనే కొనసాగుతాం. మేము నమ్ముకుంది మా గోపిరెడ్డి గారిని. ఆయన ద్వారానే మేము మంచైనా చెడైనా ఆయనతోనే ఉంటాం, ఆయనతోనే నడుస్తాం, ఆయనతోనే ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాం, ఎంపీ గారిని కూడా మేము గెలిపించుకుంటాం.
ఆ రోజు ఏం జరిగింది చెప్పు.
అది ఆ రోజు మా నాన్నగారితో మాట్లాడడానికి వచ్చి అదేవిధంగా ఆ హడావిడిలో వాళ్ళు కండవాలు వేసి ఫోటోలు తీసి దాన్ని వైరల్ చేయడం జరిగింది. అదొకసారి అదే ఆ సందర్భాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి అందరికీ తెలియజేయడం కోసం ఎమ్మెల్యే గారు మా దగ్గరికి వచ్చి మాతో మాట్లాడి మమ్మల్ని మళ్ళీ మరొకసారి మాతో కలవడం అనేది జరిగింది.
ఆ, ఆ. సరే, ఫస్ట్ నుంచి వైసీపీలో ఉన్నాము. నేను
మీ పేరు చెప్పు.
ఆ, నా పేరు ఆకుల కృష్ణ. ఆ, ఫస్ట్ నుంచి వైసీపీలో ఉన్నాము. ఆకుల కృష్ణ నా పేరు. ఆ, నేను ఏదైతే గోపిరెడ్డి గారి వల్ల ఇది కావాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది సార్.